ఆరు నెలల్లో ప్రపంచ స్థాయిలో డామేజ్ అయిన ఏపీ బ్రాండ్ ఇమేజ్. రెండు వేల పద్నాలుగులో తెలుగు రాష్ట్రాలు విడిపోయాక లోటు బడ్జెట్ ఉన్న ఏపీకి, సున్నా స్థాయి నుండి ప్రయాణం మొదలుపెట్టిన ఏపీకి అతి కొద్ది కాలంలోనే ప్రపంచ స్థాయిలో బ్రాండ్ ఇమేజ్ను తేగలిగారు చంద్రబాబు గారు. సూర్యోదయ రాష్ట్రంగా ఏపీని ప్రపంచం ముందు నిలబెట్టి భారతదేశంలోనే పెట్టుబడులకు అనుకూల రాష్ట్రంగా మొదటి స్థానంలో నిలబెట్టారు చంద్రబాబు గారు. ఈ బ్రాండ్ ఇమేజ్తోనే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో ఒకటైన ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, ప్రసిద్ధ కార్ల కంపెనీ కియా, టీసీఎల్ వంటి ఎలక్ట్రానిక్స్ దిగ్గజ సంస్థలు ఏపీకి వరుస కట్టాయి. YCP అధికారంలోకి రాగానే JAGAN గారి క్విడ్ ప్రోకో చరిత్ర తెలిసిన సంస్థలు వేచిచూచే ధోరణిని అవలంబించాయి. కనీసం అప్పుడైనా ఏపీ బ్రాండ్ ఇమేజ్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాల్సిన JAGAN గారు తన పాత అవినీతి ఇమేజ్ని అలాగే కాపాడుకుంటూ ఏపీ బ్రాండ్ ఇమేజ్ని చెడగొట్టే పనులు చేశారు. అవేంటో ఒక్కసారి చూద్దాం. మొదటిది విద్యుత్ ఒప్పందాల పునఃసమీక్ష. ఈ విషయమై కేంద్రం హెచ్చరించినా, చంద్రబాబు గారు హితవు చెప్పినా JAGAN గారు మొండిగా ముందుకు వెళ్లారు. చివరికి జపాన్ ప్రభుత్వం భారత ప్రభుత్వాన్ని హెచ్చరించే వరకు వెళ్ళింది పరిస్థితి. JAGAN గారి నిర్లక్ష్యం, అమరావతి మీది అయిష్టత తెలుసుకుని ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులు తమ ఆర్థిక సహకార నిర్ణయాలను వెనక్కి తీసేసుకున్నాయి. అలాగే విశాఖ మెట్రో ప్రాజెక్టు నుంచి వెళ్లిపోయింది కొరియన్ బ్యాంక్. జాతీయ జెండాకు, జాతిపిత విగ్రహానికి పార్టీ రంగులు పులుముతున్న ప్రభుత్వ రంగుల పిచ్చిని జాతీయ మీడియా ద్వారా తెలుసుకుని దేశం ఆశ్చర్యపోయింది. మీడియాపై ఆంక్షలు పెట్టి జాతీయ స్థాయిలో విమర్శలు ఎదుర్కొంది ఏపీ ప్రభుత్వం. ఇలా ఆరు నెలల్లోనే ఎన్నో విధాలుగా ఏపీని అప్రతిష్టపాలు చేసి నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న నాయకత్వానికి, నలభై ఏళ్ల ఒక రౌడీ నాయకత్వానికి స్పష్టమైన తేడా ఉంటుందని తెలిసేలా చేశారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ను ఘోరంగా డ్యామేజ్ చేశారు.